చిన్న కథ అండి. ఒక్కొక్క అడుగు శిఖరం చేరే దారి అని. ఒక బాలుడేమో వాళ్ళ నాన్నతో రోజు ఎక్కడికో వెళ్ళి వస్తుంటాడు. రోజు అనుకుంటుంటాడు, నాన్న నేను ఆ కొండ ఎక్కాలి, ఆ కొండ ఎక్కాలి. నువ్వు ఎక్కలేవు నాయనా, నువ్వు ఇలాగ చిన్నవాడు కదా. లేదు నాన్న అలా అనుకున్నాను. అతను కొంచెం పెద్ద అవుతాడు. సరే వాళ్ళ నాన్న పెద్దవాడే ఇంట్లో కూర్చుంటాడు. ఈ అబ్బాయి అనుకుంటాడు ఇంకా లాభం లేదు, నేను కొండ ఎక్కాలి. ఓ రోజు ఎక్కుతాడు, కొంచెం ఎక్కిన తర్వాత జారిపోతాడు. కొండ అంటే రోడ్డు అది ఉండదు కదా, జారిపోతాడు. మళ్ళీ లాభం లేదనుకుంటాడు. మళ్ళీ రెండో రోజు వచ్చి కొంచెం దిట్టంగా గట్టిగా అడుగేసి అలా అలాగా మెల్లిగా తండ్రి అలా మెల్లిగా తర్వాత కొండ ఎక్కిపోగలుగుతాడు. అప్పుడు కొండెక్కాక అతను అనుకుంటాడు, నేను ఇన్ని రోజులు ఆలోచించింది తప్ప ఎక్కడానికి సాహసం చేయలేదు, ఎక్కి ప్ర ఎక్కే ప్రయత్నం చేయలేదు. చిన్నప్పటి నుంచి నాన్నని అడిగాను, నాన్న నో నో అంటే నేను పట్టుకున్నాను, నాన్నకి నా మీద ప్రేమతో వద్దు అన్నాడు. కానీ నేను ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వేసుకుంటూ మొత్తానికైతే శిఖరానికి చేరుకోగలిగాను. అంటే మన జీవితంలో ఎప్పుడైనా కూడా ఎవరో నో నో అన్నారని మనం ఉండిపోవద్దు. మనం చెయ్యగలమని నమ్మకం మన మీద ఉందనుకోండి, ఆ ప్రయత్నం మొదలెట్టాలి. చివరికి మనం ఎక్కడికి వెళ్ళాలో, ఎంత ఎంత విజయం సాధించాలో ఆ విజయం సాధించేదాకా పై వరకు వెళ్ళాలి అని ఇతను అనుకున్నాడు అనమాట. కథలో నీతి చాలా బాగుంది కదా. ఎవరైనా ఏదైనా పని మొదలెట్టినప్పుడు మనం చెయ్యలేము, మనకెందుకు అని వదిలేయకండి. ఒకసారి ఫెయిల్ అవుతాం, రెండుసార్లు ఫెయిల్ అవుతాం, మూడోసారి ఎక్కడ ఫెయిల్ అయ్యావో తెలుసుకుని అక్కడ దిద్దుకొని సక్సెస్గాను ముందుకు సాగలుగుతాం. ఇదండి కథ. బాగుందా బాగోలేదా కామెంట్లో పెట్టండి. Thank you.